Andhra ప్రజలు సినిమా పిచ్చోళ్ళని, యాక్టర్స్ అన్నా యాక్టింగ్ అన్నా పిచ్చని తెలుసు, కానీ రియల్ లైఫ్ యాక్టర్స్ అంటే పడి చచ్చిపోతారని, యాక్టింగ్తో ఎవరైనా వాళ్ళని పిచ్చోళ్ళని చేసేయచ్చని ఇప్పుడే అర్థమైంది. ఏం యాక్టింగు, ఏం యాక్టింగు, ఏం యాక్టింగు. జగన్ అన్నే పెద్ద కమల్ హాసను కన్నుపైన చిన్న ప్లాస్టర్ వేసుకుని యాక్టింగ్ ఎరగదీసేస్తున్నాడు అనుకుంటే మినిస్టర్ వెల్లంపల్లి అన్న ప్లాస్టర్తో కన్ను మొత్తం మూసేశాడు. నువ్వు కమల్ హాసన్ అయితే నేను విక్రమ్, నేను నేషనల్ అవార్డు విన్నర్నే అని అస్సలు తగ్గట్లేదు. మీకు సిగ్గు లేదా, లేక చూసే జనాలకి సిగ్గు లేదా అర్థం కావట్లేదు. రోజు అదే తెల్ల ప్లాస్టరు అదే ప్లేస్లో అంటించుకుని జగనన్న కన్ను మొత్తం ప్లాస్టర్తో మూసేసి నువ్వు చా, మీకు లేకపోతే జనాలకైనా ఉండాలి కదా. పైగా గులకరాయితో హత్యా ప్రయత్నం ఏంటన్నా? ఆ ప్లాస్టర్ అంటించిన మొహం చూడడానికి రోజు తండోపతండాలుగా జనం వచ్చేయడం, చెప్పే సోదంతా వినడం. చిన్నప్పుడు సైకిల్ నేర్చుకుంటూ పడిపోతే అంతకంటే పెద్ద దెబ్బలే తగులుతాయి, తెలుసు కదరా అందరికీ. అయినా అసలు జగనన్నకి గాయమైతే ఏంటి, ఏమైందిరా బాబు? జగనన్న మీ అందరిలాంటి మనిషి కాదా, దేవుడా? ఆ ప్లాస్టర్తో ఉన్న మొహం చూసి అందరూ ఓటేసేయాలా? సమస్య లేదు, గ్యారంటీగా అన్న ఎలక్షన్ల దాకా ప్లాస్టర్ తీయడు, లేదా ఖచ్చితంగా ఇంకో ప్లాస్టర్కి ప్లాన్ వేస్తాడు. అట్లుంటుంది జగనన్నతోని చూడండి. లేకపోతే పది రోజులైనా ప్లాస్టర్ తీయకపోవడం ఏంట్రా, మచ్చ కూడా ఏం లేదు దొరికిపోతాడనా? అసలు ఈ ఐదు సంవత్సరాలు ఇంతకంటే పెద్ద పెద్ద గాయాలయ్యాయి, ప్రాణాలు పోయాయి, మర్చిపోయారా వీళ్ళ వల్ల? డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగిన పాపానికి పిచ్చోడిని చేసి రెక్కలు విరిచి రోడ్డు మీద పడుకోబెట్టి ఆఖరికి ప్రాణాలు పోయేదాకా వెంటాడి వేటాడి అవి గాయాలు కావా, వాళ్ళవి ప్రాణాలు కావా? ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఇష్టం వచ్చినట్టు కొట్టి గాయపరిచి ప్రాణాలు తీసి డెడ్ బాడీ డోర్ డెలివరీ చేస్తే వాళ్ళవి గాయాలు కాదా, ప్రాణాలు కాదా? సొంత బాబాయిని గొడ్డలతో నరికి నరికి నరకం చూపించి ప్రాణాలు తీస్తే అవి గాయాలు కావా, వాళ్ళవి ప్రాణాలు కావా? సొంత పార్టీ ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని అరికాళ్ల మీద లాఠీలతో కుళ్ళబొడిచి గుండెల మీద కూర్చొని ప్రాణాలు తీయాలని చూస్తే దాన్ని ఏమనాలి? అంతెందుకు, రోజు ఆంధ్ర రోడ్ల మీద తిరుగుతూ ఎంతమంది ఎన్ని గాయాల పాలవుతున్నారు, ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు. అమరావతి రైతుల్ని చితకబాది ఆడవాళ్ళని కూడా చూడకుండా కిందేసి తొక్కి ఈడ్చి పడేసి చ చ ఇలా ఎన్ని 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 ఘోరాలు, గాయాలు, అకృత్యాలు, ఒకటా రెండా? రోజు ఏదో ఘోరం. అవన్నీ ఎవరు గుర్తుపెట్టుకోరని వాళ్ళ నమ్మకం. చెప్పాలంటే ఇప్పుడు జగనన్న కాదు, ఆంధ్ర రాష్ట్రం గాయపడింది. దాన్ని ఇప్పుడు బతికించే వాళ్ళు కావాలి. ఆంధ్ర ప్రజలు ఒకసారి ఈ ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో కళ్ళు మూసుకుని ఒక్క ఐదు నిమిషాలు ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. సైకోల్ని దయచేసి దేవుణ్ణి చేయకండి, నాయకుడిని అంతకంటే చేయకండి, ఇంతకంటే దిగజారి ఇంకా నష్టపోకండి. ఇకనైనా జగనన్న నిజస్వరూపం తెలుసుకోండి. నేను చెప్పేది నిజం అనిపిస్తే, న్యాయం అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓ లైక్ పడేసి షేర్ చేయండి. ఓకే, ఖచ్చితంగా ఆలోచించండి ఫ్రెండ్స్, ఎక్కువ సమయం లేదు.